హాయ్ అండి, welcome back to our channel Sailu cooking and vlogs. నేను శైలు. నేను ఈరోజు కాకరకాయతో కారపొడి చేస్తున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిదండి. అలాగే అస్సలు చేదు అనేదే ఉండదు. ఈ కాకరకాయ పొడి ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మన డైలీ లైఫ్లో ఒక స్పూన్ కనుక ఈ కాకరకాయ పొడి యాడ్ చేసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా అరకిలో కాకరకాయ తీసుకుని మొదలు చివర కట్ చేసుకుని పైన గ్రీన్ కలర్దంతా పీలర్తో క్లీన్ చేసుకోవాలి. చేదు తినే వాళ్ళైతే ఈ గ్రీన్ కలర్ ఉంచుకుని యూస్ చేసుకోవచ్చు. తినని వాళ్ళైతే ఇలా గ్రీన్ కలర్ మొత్తం అంతా పీల్ చేసేసుకుని వాటర్లో బాగా కడిగిన తర్వాత కాకరకాయని రెండు భాగాలుగా కట్ చేసుకుని లోపల వైపునున్న గింజలన్నీ తీసేసుకోవాలి. ఇలా కాకరకాయలన్నీ కూడా ఇలా రెండు భాగాలుగా చేసుకుని లోపల ఉన్న గింజలన్నీ క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కాకరకాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవడం వల్ల త్వరగా ఫ్రై అవుతాయి. ఇలా ముక్కలన్నీ సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా కలిపి పెట్టుకోవాలి. ఇలా సాల్ట్ వేయడం వల్ల కాకరకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. అలాగే చేదు కూడా తగ్గుతుంది. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఒక 50 గ్రాముల ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. అరకిలో కాకరకాయలకి 50 గ్రాముల ధనియాలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఒక 20 గ్రాముల నువ్వులు కూడా యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని అదే బాండీలో ఒక 20 గ్రాముల అవిసె గింజలు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవిసె గింజలకు బదులు గొల్ల శనగపప్పు, అలాగే వేపుడు శనగపప్పు అంటారు కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా మీ స్పైసెస్ని బట్టి యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని ప్లేట్లో చల్లార పెట్టుకుందాం. ఇప్పుడు అదే బాండీలో అర టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుని ముందుగా మనం సాల్ట్ వేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వాటర్ అంతా స్వీజ్ చేసి వేసుకోవాలి. ఇలా వాటర్ అంతా స్వీజ్ చేయడం వల్ల త్వరగా ఫ్రై అవుతాయి, చేదు కూడా తగ్గుతుంది. వాటర్ అయితే చాలా ఉంటుందండి కాకరకాయ ముక్కల్లో. బాగా గట్టిగా స్వీజ్ చేసి వేసుకోవాలి. ఇలాగే కాకరకాయ ముక్కలన్నీ స్వీజ్ చేసి వేసుకోవాలి.
వేసుకొని మూత పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి చిప్స్ లాగా ఫ్రై అవుతాయండి. నాకైతే 15 మినిట్స్కి ఇలా ఫ్రై అయ్యాయి. ఇలా చిప్స్లా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని చల్లార పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లార పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి తీసుకుందాం. అన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకుని 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం చింతపండు, సాల్ట్ కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసి తెచ్చుకుందాం. మెత్తగా మిక్సీ పట్టుకుని తెచ్చుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లో పూర్తిగా చల్లారనివ్వాలి. వేడి చల్లారిన తర్వాతే గ్లాస్ జార్లోకి తీసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గ్లాస్ బాటిల్లోకి తీసుకుందాం. ఇది మన డైలీ లైఫ్లో ఒక స్పూన్ కనుక యాడ్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. అలాగే కాకరకాయ అని చెప్తేనే కానీ తెలియదు, అస్సలు చేదు అనేదే ఉండదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.